మీనం రాశి వారికి 2025 సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. దారిద్రాలు, సవాళ్లు, ఆర్థిక సమస్యలు, అనవసర ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం సంభవించవచ్చు. ఖర్చులను నియంత్రించుకోవడం అవసరం. ఆరోగ్య సమస్యలు, శారీరక అనారోగ్యాలు, అలసటలు ఎదురవుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. కుటుంబ విరోధాలు, బంధుమిత్రులతో విరోధాలు, అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. లాభాలు. వృత్తి, వ్యాపార లాభాలు. వృత్తి, వ్యాపారాలలో లాభదాయక పరిస్థితులు ఉంటాయి. కొత్త అవకాశాలు పొందవచ్చు. స్నేహ సంబంధాలు, స్నేహితులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి సహకారం పొందవచ్చు. ఆధ్యాత్మిక అభివృద్ధి, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని మానసిక శాంతి పొందవచ్చు. విషయాలపై దృష్టి లోపం, నిర్ణయాలు తీసుకోవడంలో ఆందోళన, మరీ తక్కువ నమ్మకం ఉండవచ్చు. దీనివల్ల వృత్తి లేదా వ్యక్తిగత జీవితంలో సందిగ్ధ పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. వృత్తి స్థిరత్వం లేకపోవడం, పనిలో ఒత్తిడులు, నిరుద్యోగం లేదా వృత్తి మార్పులు సంభవించవచ్చు. కొన్ని ప్రాజెక్టులు అనుకున్నంత ఫలితాలను ఇవ్వకపోవచ్చు. బంధాల పతనం. కొన్ని బంధాలపై ఆధారపడటం వల్ల భావోద్వేగ గాయాలు కలిగే అవకాశం ఉంది. సున్నితమైన విషయాల్లో చర్చలు భిన్నాభిప్రాయాలను కలిగించవచ్చు. ఆర్థిక అవరోధాలు. అప్పులు పెరగడం లేదా డబ్బు తిరిగి పొందడంలో ఆలస్యం జరగవచ్చు. పెట్టుబడులపై తగిన లాభాలను అందకపోవడం వంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. తనలోనే అనుమానాలు. తన సామర్థ్యాలపై అనుమానం పెరగడం వల్ల నిర్ణయాల్లో జాప్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. 1. గ్రహస్థితులు, ఆస్ట్రోలాజికల్ ఇన్ఫ్లుయెన్సెస్. శని గ్రహ ప్రభావం. మీనం రాశిపై శని గ్రహం ప్రత్యక్ష లేదా పరోక్షంగా ప్రభావం చూపిస్తే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య కష్టాలు లేదా మానసిక ఆందోళనలు తలెత్తవచ్చు. గురుగ్రహం ప్రభావం. గురుబలం తగ్గిపోతే ఆర్థిక వ్యవహారాలు మరియు విజయాలు ఆలస్యం కావచ్చు. 2. పూర్వకర్మ ప్రభావం. పూర్వజన్మలో లేదా గతంలో చేసిన మంచి లేదా చెడు కర్మల ఫలితాలు ఈ జీవితం మీద ప్రభావం చూపవచ్చు. ఇవి ఆర్థిక సమస్యలు లేదా ఇతర సమస్యల రూపంలో వ్యక్తమవుతాయి. 3. ప్రస్తుత నిర్ణయాలు. తప్పు నిర్ణయాలు. తగిన సూచన లేకుండా పెట్టుబడులు పెట్టడం లేదా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించకపోవడం. ప్రవర్తన లోపం. మీ సమయాన్ని సరిగ్గా వినియోగించకపోవడం లేదా స్నేహ సంబంధాల్లో మితిమీరిన ఆవేశం ప్రదర్శించడం. 4. భావోద్వేగాలు మరియు అభిప్రాయాలు.
మానసిక స్థితిలో స్థిరత్వం లేకపోవడం, నమ్మకానికి భంగం కలిగించడం లేదా స్వంత శక్తులపై అనుమానం వ్యక్తం చేయడం కూడా సమస్యలకు దారితీస్తుంది. 5. వాతావరణం లేదా ఆర్థిక పరిస్థితులు. పనిచేసే వాతావరణం అనుకూలంగా లేకపోవడం. గ్లోబల్ లేదా లోకల్ ఆర్థిక పరిస్థితులు కూడా మీ ఆర్థిక సమస్యలపై ప్రభావం చూపవచ్చు. మీనం రాశి వారికి 2025 సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. దారిద్రాలు, సవాళ్లు, ఆర్థిక సమస్యలు, అనవసర ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం సంభవించవచ్చు. ఖర్చులను నియంత్రించుకోవడం అవసరం. ఆరోగ్య సమస్యలు, శారీరక అనారోగ్యాలు, అలసటలు ఎదురవుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. కుటుంబ విరోధాలు, బంధుమిత్రులతో విరోధాలు, అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. లాభాలు. వృత్తి, వ్యాపార లాభాలు. వృత్తి, వ్యాపారాలలో లాభదాయక పరిస్థితులు ఉంటాయి. కొత్త అవకాశాలు పొందవచ్చు. స్నేహ సంబంధాలు, స్నేహితులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి సహకారం పొందవచ్చు. ఆధ్యాత్మిక అభివృద్ధి, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని మానసిక శాంతి పొందవచ్చు. విషయాలపై దృష్టి లోపం, నిర్ణయాలు తీసుకోవడంలో ఆందోళన, మరీ తక్కువ నమ్మకం ఉండవచ్చు. దీనివల్ల వృత్తి లేదా వ్యక్తిగత జీవితంలో సందిగ్ధ పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. వృత్తి స్థిరత్వం లేకపోవడం, పనిలో ఒత్తిడులు, నిరుద్యోగం లేదా వృత్తి మార్పులు సంభవించవచ్చు. కొన్ని ప్రాజెక్టులు అనుకున్నంత ఫలితాలను ఇవ్వకపోవచ్చు. బంధాల పతనం. కొన్ని బంధాలపై ఆధారపడటం వల్ల భావోద్వేగ గాయాలు కలిగే అవకాశం ఉంది. సున్నితమైన విషయాల్లో చర్చలు భిన్నాభిప్రాయాలను కలిగించవచ్చు. ఆర్థిక అవరోధాలు. అప్పులు పెరగడం లేదా డబ్బు తిరిగి పొందడంలో ఆలస్యం జరగవచ్చు. పెట్టుబడులపై తగిన లాభాలను అందకపోవడం వంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. తనలోనే అనుమానాలు. తన సామర్థ్యాలపై అనుమానం పెరగడం వల్ల నిర్ణయాల్లో జాప్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. 1. గ్రహస్థితులు, ఆస్ట్రోలాజికల్ ఇన్ఫ్లుయెన్సెస్. శని గ్రహ ప్రభావం. మీనం రాశిపై శని గ్రహం ప్రత్యక్ష లేదా పరోక్షంగా ప్రభావం చూపిస్తే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య కష్టాలు లేదా మానసిక ఆందోళనలు తలెత్తవచ్చు. గురుగ్రహం ప్రభావం. గురుబలం తగ్గిపోతే ఆర్థిక వ్యవహారాలు మరియు విజయాలు ఆలస్యం కావచ్చు. 2. పూర్వకర్మ ప్రభావం. పూర్వజన్మలో లేదా గతంలో చేసిన మంచి లేదా చెడు కర్మల ఫలితాలు ఈ జీవితం మీద ప్రభావం చూపవచ్చు. ఇవి ఆర్థిక సమస్యలు లేదా ఇతర సమస్యల రూపంలో వ్యక్తమవుతాయి. 3. ప్రస్తుత నిర్ణయాలు.
తప్పు నిర్ణయాలు, తగిన సూచన లేకుండా పెట్టుబడులు పెట్టడం లేదా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించకపోవడం. ప్రవర్తన లోపం, మీ సమయాన్ని సరిగ్గా వినియోగించకపోవడం లేదా స్నేహ సంబంధాల్లో మితిమీరిన ఆవేశం ప్రదర్శించడం. 4. భావోద్వేగాలు మరియు అభిప్రాయాలు. మానసిక స్థితిలో స్థిరత్వం లేకపోవడం, నమ్మకానికి భంగం కలిగించడం లేదా స్వంత శక్తులపై అనుమానం వ్యక్తం చేయడం కూడా సమస్యలకు దారితీస్తుంది. 5. వాతావరణం లేదా ఆర్థిక పరిస్థితులు. పనిచేసే వాతావరణం అనుకూలంగా లేకపోవడం. గ్లోబల్ లేదా లోకల్ ఆర్థిక పరిస్థితులు కూడా మీ ఆర్థిక సమస్యలపై ప్రభావం చూపవచ్చు. మీనం రాశి వారికి 2025లో దారిద్రాలు, సవాళ్లు, కుటుంబం, స్నేహితులు, బంధువుల వంటి చుట్టూ ఉండే సంబంధాల ద్వారా కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి సవాళ్లకు కొన్ని సాధారణ కారణాలు మరియు పరిష్కారాలు ఇక్కడ ఉన్నాయి. దారిద్రాలు, సవాళ్లు, చుట్టాల పరంగా. ఆర్థిక సంబంధమైన అభిప్రాయ భేదాలు. బంధువుల మధ్య ఆర్థిక సహాయం కోరడం లేదా అప్పుల వల్ల కలహాలు తలెత్తవచ్చు. మనస్పర్ధలు లేదా నిందలు కలగడం వల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. చర్చలు లేదా విభేదాలు. సున్నితమైన విషయాల్లో మాట్లాడేటప్పుడు మీ మాటలు భావితరంగా పరిగణించకపోవడం వల్ల చర్చలు పెద్ద విరోధాలకు దారితీస్తాయి. కుటుంబ సభ్యులతో అర్థం చేసుకోవడంలో లోపం. అనవసరమైన జోక్యాలు. మీ నిర్ణయాల్లో లేదా వ్యక్తిగత జీవితంలో ఇతరులు అనవసర జోక్యం చేసుకోవడం. ఇతరుల గురించి మీరు ఎక్కువగా చింతించడం వల్ల ఒత్తిడి. బాధ్యతలతో విరోధం. కుటుంబ బాధ్యతలను పంచుకోవడంలో విభేదాలు. చుట్టాల ఆర్థిక లేదా మానసిక అండపై అధికంగా ఆధారపడడం. చిట్టచివరి నమ్మకం. చుట్టాల అన్యాయ చర్యల వల్ల మిమ్మల్ని నమ్మే ఆసక్తి తగ్గిపోవడం. పరిష్కారాలు. స్పష్టతతో మాట్లాడండి. మీ సమస్యలను వివరంగా, నిగ్రహంతో చర్చించండి. బహిరంగంగా ఆందోళన వ్యక్తం చేయకుండా సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఆర్థిక విభాగం పరంగా జాగ్రత్తలు. కుటుంబ సభ్యుల కోసం తీసుకునే ఆర్థిక నిర్ణయాలలో ఆచరణ శక్తి చూపించండి. అవసరమైనప్పుడు మాత్రమే ఆర్థిక సహాయం చేయండి, కానీ మీ మునుపటి అవసరాలను వదులుకోకండి. సహనంతో వ్యవహరించండి. ఇతరుల విమర్శలను చాలా గంభీరంగా తీసుకోకండి. ప్రతిస్పందించే ముందు ఆలోచించండి. ఆధ్యాత్మిక పునరుద్ధరణ. కుటుంబ శాంతి కోసం హనుమాన్ చాలీసా లేదా శాంతి మంత్రాలను చదవడం లాంటివి చేయండి.
చుట్టాల మానసిక శాంతి కోసం వారితో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోవడం సానుకూల పరిణామాలను ఇస్తుంది. మధ్యవర్తిత్వం. సమస్యలు అధికమైతే మూడవ వ్యక్తి, విశ్వసనీయ మధ్యవర్తి ద్వారా సంబంధాలను బలపరచడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా సూచనలు. మీ సమస్యలను చాలా నిశ్శబ్దంగా, బహిరంగ విమర్శలు లేకుండా పరిష్కరించే దిశగా ప్రయత్నించండి. సంబంధాల్లో అవగాహన, గౌరవం మరియు సహనాన్ని పెంచుకుంటే చుట్టాల ద్వారా వచ్చే దారిద్రాలను తగ్గించుకోవచ్చు. మీనం రాశి వారికి 2025లో చదువు లేదా విద్య సంబంధిత దారిద్రాలు, సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. విద్యలో ఉన్న ఈ సవాళ్లు అనేక అంశాల వల్ల కలగవచ్చు. వాటి వివరాలు మరియు పరిష్కారాలు ఇక్కడ ఉన్నాయి. దారిద్రాలు, సవాళ్లు చదువు పరంగా. అభ్యాసంపై దృష్టి లోపం, గమనాన్ని తప్పించడం లేదా చదువుపై దృష్టి పెట్టడంలో సమస్యలు, ఆత్మవిశ్వాసం కొరవడి ముందుకు సాగడంలో జాప్యం, మంచి అవకాశాల లేమి, సరైన మార్గదర్శకత్వం లేకపోవడం, మీకు కావలసిన కోర్సులు లేదా అవకాశాలను గుర్తించలేకపోవడం, పరీక్షా ఒత్తిడి, చదువులో మంచి మార్కులు సాధించాలనే ఒత్తిడి, అంచనాలను చేరుకోవడంలో కష్టాలు, చదువు, వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యత లేకపోవడం, ఆర్థిక సమస్యలు, చదువుకి కావలసిన ఫీజులు లేదా విద్యా అవసరాలను తీర్చడంలో ఆర్థికంగా కష్టాలు, ఉన్నత విద్య కోసమని తీసుకున్న అప్పుల ఒత్తిడి, తప్పుడు ప్రభావాలు, మిత్రుల ద్వారా ఇన్ఫ్లుయెన్స్ కావడం, నిర్లక్ష్యం చేయడం లేదా చదువు పట్ల ఆసక్తి తగ్గడం, ఆరోగ్య సమస్యల ప్రభావం, శారీరక అనారోగ్యం లేదా మానసిక ఆందోళన చదువుపై ప్రభావం చూపవచ్చు. పరిష్కారాలు. సమయం నిర్వహణ. చదువు కోసం ప్రత్యేకమైన షెడ్యూల్ తయారు చేయండి. ప్రతిరోజూ క్రమం తప్పకుండా చదువుకోవడం అలవాటు చేసుకోండి. ఆధ్యాత్మిక సహాయం. సరస్వతీ దేవికి పూజ చేయడం, సరస్వతీ స్తోత్రం పఠించడం, గణపతి పూజ లేదా ఓం శ్రీ గణేశాయ నమః మంత్రాన్ని జపించడం. మార్గదర్శకత్వం. మీ విద్యకు సంబంధించి సరైన గురువులను లేదా మెంటర్లను సంప్రదించండి. సరైన కోర్సులు లేదా చదువులపై మంచి పరిశోధన చేయండి. ఆర్థిక సహాయం. చదువు కోసం స్కాలర్షిప్స్ లేదా ఫైనాన్షియల్ ఎయిడ్ ఎంపికలను చూడండి. అన్నెసెసరీ ఖర్చులను తగ్గించి విద్యకు ప్రాధాన్యత ఇవ్వండి. మానసిక ఆరోగ్యం. రోజూ ధ్యానం చేయడం లేదా యోగా సాధన చేయడం.
చదువులో ఒత్తిడిని తగ్గించేందుకు చిన్న విరామాలు తీసుకోవడం. స్నేహితుల ఎంపిక. మీకు ప్రేరణ ఇచ్చే స్నేహితులను ఎంచుకోండి. మిమ్మల్ని నిర్లక్ష్యం చేయడానికి దారి తీసే వ్యక్తులతో దూరంగా ఉండండి. విశేష సూచనలు. సంకల్ప బలం పెంపు. మీ లక్ష్యాన్ని స్పష్టంగా గుర్తించి దానికై కష్టపడండి. పరీక్షల ముందు సిద్ధత. ప్రతిరోజు కొంత సమయం చదువుకు కేటాయించండి. పరీక్షల ముందు ఒత్తిడిని తగ్గించుకోండి. సమర్థ నిపుణుల సలహా. చదువు లేదా కెరీర్కు సంబంధించిన పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు మంచి సలహాదారులను సంప్రదించండి. మీ శ్రద్ధ, కృషి మరియు ఆధ్యాత్మిక పరిహారాలు మీ చదువు సంబంధిత దారిద్రాలను తగ్గిస్తాయి. మీనం రాశి వారికి 2025లో ఆర్థిక, మనీ సంబంధిత దారిద్రాలు, సవాళ్లు కొన్ని గ్రహ ప్రభావాలు, వ్యక్తిగత నిర్ణయాలు మరియు పరిస్థితుల వల్ల ఎదురవుతాయి. వీటి గురించి వివరంగా తెలుసుకుందాం. దారిద్రాలు, సవాళ్లు, మనీ పరంగా. అనవసర ఖర్చులు. అవసరం లేని వస్తువుల కొనుగోలు లేదా పాపులర్ ట్రెండ్ను ఫాలో అవ్వడం. హడావుడిగా తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు. పెట్టుబడుల్లో నష్టాలు. సరైన పరిశోధన లేకుండా పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు రావచ్చు. రిస్క్ ఫ్యాక్టర్లు ఎంచుకోకుండా పెట్టుబడి చేయడం. అప్పులు లేదా దందాలు. ఎలాంటి ప్లానింగ్ లేకుండా అప్పులు చేయడం. అప్పులు తిరిగి చెల్లించడంలో జాప్యం. అనుకున్న లాభాలు రాకపోవడం. వ్యాపారం లేదా వృత్తిలో ఆశించిన ఆదాయం రాకపోవడం. మీ కష్టానికి సరైన ఫలితం లభించకపోవడం. పని అవకాశాల లోటు. జీతాలు పెరగకపోవడం లేదా కొత్త అవకాశాలు దొరక్క ఆర్థిక స్థితి తగ్గిపోవడం. ఆరోగ్య సమస్యల కారణంగా ఖర్చులు. అనారోగ్యంతో మెడికల్ ఖర్చులు పెరగడం. పరిష్కారాలు, సమాధానాలు. ఆర్థిక నియంత్రణ. ఖర్చులను నియంత్రించండి. అవసరం లేని ఖర్చులను తగ్గించండి. బడ్జెట్ షెడ్యూల్ తయారు చేసి దాని ప్రకారం ముందుకు సాగండి. పెట్టుబడులకు పరిశోధన. నిపుణుల సలహా తీసుకోకుండా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకండి. తక్కువ రిస్క్ ఉన్న పెట్టుబడులను ఎంపిక చేయండి. అప్పుల నిర్వహణ. ఉన్న అప్పులను వీలైనంత త్వరగా తీర్చుకోండి. కొత్త అప్పులు చేయడంలో జాగ్రత్తగా ఉండండి. ఆధ్యాత్మిక పరిష్కారాలు. శ్రీ మహాలక్ష్మీ పూజ. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. శ్రీ సుఖతేజ లక్ష్మీ స్తోత్రం పఠించండి. కుబేర పూజ.
ఆర్థిక నష్టాలను తగ్గించడానికి కుబేర పూజ లేదా ధనలక్ష్మి యంత్రం ప్రతిష్ఠించండి. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యే నమః. ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. వ్యక్తిగత జాగ్రత్తలు. రాబడి వృద్ధి. కొత్త ఉపాధి మార్గాలను పరిశీలించండి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం ద్వారా ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎమర్జెన్సీ ఫండ్. అనుకోని ఖర్చులకుంగా కొన్ని మొత్తాన్ని కేటాయించండి. విపణి పరిస్థితుల అవగాహన. వ్యాపారంలో ఉన్నవారు మార్కెట్ పరిసరాలపై దృష్టి పెట్టండి. లాభదాయక అవకాశాలను మిస్ కాకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక క్రమశిక్షణతో వ్యవహరించడం మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఆధ్యాత్మిక పరిహారాలు మీకు మనసుకి శాంతి, ఆర్థిక లాభాలు తెస్తాయి. సరైన మార్గదర్శకత్వం తీసుకుంటూ ముందుకు సాగితే ఆర్థిక పరిస్థితిని బలపరచడం సాధ్యం. ఆర్థిక పరిష్కారాలు. Budget planning. ప్రతి నెల ఆదాయం, ఖర్చులను డాక్యుమెంట్ చేయండి. అవసరానికి ప్రాధాన్యత ఇవ్వండి. విలాసాలపై ఖర్చులు తగ్గించండి. అప్పుల నిర్వహణ. మీ అప్పులను తొందరగా తీర్చడానికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించండి. మీపై ఉన్న అప్పులు గురించి స్పష్టత కలిగి, వడ్డీ రేట్లు తక్కువగా ఉన్న వాటిని మొదట తీర్చండి. పట్టుదలతో ఆదాయం పెంచడం. మీ నైపుణ్యాలను మెరుగుపరచడం ద్వారా కొత్త ఉద్యోగ అవకాశాలను లేదా వ్యాపార అవకాశాలను అన్వేషించండి. పాసివ్ ఇన్కమ్, విభజన లాభాలు, రియల్ ఎస్టేట్ రెంటల్ ఆదాయం లాంటి మార్గాలు అన్వేషించండి. ఆధ్యాత్మిక పరిహారాలు. లక్ష్మీ పూజ. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి ఆమెకు కమలాలు మరియు తులసి సమర్పించండి. శ్రీ మహాలక్ష్మి అష్టకం పఠించండి. కుబేర పూజ. కుబేర భగవానుని పూజ చేయడం వల్ల ధన నష్టాలు తగ్గుతాయి. శుక్రవారం రోజున కుబేర యంత్రాన్ని పూజించండి. దత్తాత్రేయ స్తోత్రం. శ్రీ దత్తాత్రేయ స్తోత్రం రోజూ పఠించడం ద్వారా ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీధనలక్ష్మే నమః. ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు జపించండి. వైదిక పరిహారాలు. దక్షిణామూర్తి పూజ. గురువారం రోజు గురు దక్షిణామూర్తిని పూజించి ధన ప్రాప్తికి ప్రార్థించండి. శనికి తైలాభిషేకం. శనివారం రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం శుభం. ఈ పరిహారంతో కష్టాలు తగ్గుతాయి. వాస్తు శాంతి పూజ. మీ ఇంట్లో వాస్తు సమస్యలు ఉంటే వాటిని సరిదిద్దండి. ఇది ఆర్థిక శుభాలను పెంచుతుంది. జ్యోతిష పరిహారాలు.
గోదానము మరియు బెల్లం దానం. గురువారం గుడిలో గోధుమలు లేదా బెల్లం దానం చేయండి. పేదవారికి తినుబండారాలు లేదా ధన సహాయం చేయడం శుభ ఫలితాలు ఇస్తుంది. సముద్రంలో నాణేలు దానం. శనివారం రోజున సముద్రం లేదా నది దగ్గర నాణేలు సమర్పించడం శని దోషాన్ని తగ్గిస్తుంది. వ్యక్తిగత పద్ధతులు. Emergency fund. దైనందిన అవసరాలకు బాకీ ఉండకుండా కొంత మొత్తాన్ని ఎమర్జెన్సీ ఫండ్గా ఉంచండి. ఆర్థిక నిర్ణయాలలో అవగాహన. పెట్టుబడులు పెట్టే ముందు మంచి అవగాహన పొందండి. అనుమానాస్పద వ్యక్తులతో ఆర్థిక సంబంధాలు పెట్టుకోకండి. స్నేహితుల ఎంపిక. మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించే వ్యక్తులతో సమయం గడపండి. మీ ఆర్థిక సమస్యలు మీ ప్రణాళిక, పట్టుదల మరియు ఆధ్యాత్మిక పరిహారాల ద్వారా తగ్గుతాయి. ఈ నియమాలు పాటిస్తే మీరు శ్రేయోభివృద్ధిని పొందవచ్చు.